Hello yes, welcome to Nagatax. ప్రజాస్వామ్య దేశంలో తను కూడా ఉన్నాను, తనకు కూడా ఒక హక్కు ఉందని దాదాపు 98 సార్లు ఎలక్షన్స్లో పోటీ చేశాడు. ఎన్నికల్లో ఇప్పటివరకు దాదాపు 1985 నుంచి ఇప్పటి వరకు పోటీ చేస్తూనే ఉన్నాడు. తన పేరు వచ్చేసి hansuram ambedkari. తను ఆగ్రాకు సంబంధించిన వ్యక్తి. ఆగ్రాలో తను చాలా ఫేమస్. ఎందుకంటే ఎప్పుడు elections జరిగినా తన పేరు కానీ తన పోస్టర్ కానీ వాల్ పేపర్స్ మీద కనబడుతూనే ఉంటుంది. ప్రజలకి చాలా సుపరిచితం. అయితే చుట్టుపక్కల వాళ్ళు ఎన్నోసార్లు ఎగతాళి చేశారు. ఎందుకు నువ్వు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నావు, అవసరమా నీకు, నువ్వు ఎలాగో గెలవు కదా అంటే, ప్రజాస్వామ్యంలో నేను పోటీ చేసే హక్కు నాకు ఉంది, గెలిపించడం గెలిపించకపోవడం అనేది మీ చేతిలో ఉంది, దానికి నేను బాధపడట్లేదు, మీరే బాధపడండి అన్నట్టు తన ఆన్సర్ ఉంటుందన్నమాట. తనని ఒకసారి అంటే సంబంధించి మీడియా ప్రతినిధులు తను ప్రశ్నించినప్పుడు, తనని మాట్లాడమని కోరినప్పుడు ఏంటంటే, ప్రజాస్వామ్యంలో నాకు ఒక హక్కు ఉంది, నిలబడి అంటే ఎన్నికలో నిలబడి పోటీ చేసే హక్కు నాకు ఉంది, ఆ హక్కుని నేను ఉపయోగించుకుంటున్నాను. మిగతా వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నన్ను చూసి నవ్వుతున్న వాళ్ళు, వాళ్ళు కూడా పోటీలో నిలబడవచ్చు. ఆ తెలివి వాళ్ళకి లేనప్పుడు అది వాళ్ళ తప్పు తప్ప నేను గెలుస్తానా ఓడిపోతానన్నది సెకండరీ విషయం, నేను నిలబడుతున్నాను అని తెలియజేశాడు. నిజంగా తన మాటలు విన్న తర్వాత కరెక్టే అనిపించింది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో నిలబడ్డ ప్రతి వ్యక్తి, అదేవిధంగా పోటీ చేస్తున్న ప్రతి వ్యక్తి నీతిమంతుడు కాదు. హత్యలు దోపిడీలు చేసిన వ్యక్తులు అయితే అంటే అసెంబ్లీలో అదేవిధంగా పార్లమెంట్లో కూర్చుంటున్నారు. ప్రజాస్వామ్యంలో ఒక సామాన్యుడు నిల్చోవాలంటే డబ్బుతో కూడుకున్న వ్యక్తి, అదేవిధంగా పలుకుబడి, ఇవన్నీ ఉండాల్సిన సమయం. అంటే అలా నడుస్తుంది మన దేశంలో. ఒక వ్యక్తి స్వతహాగా నిలబడి నేను సేవ చేస్తాను, ప్రజల కోసం నిలబడతానంటే తనను ఎవరు గెలిపించలేరు. సో అదే తను తెలియజేస్తున్నాడు. నన్ను గుర్తించని గుర్తించకపోని పోటీ చేసే హక్కు నాకు ఉంది. అయితే తను పోటీ ఇప్పటివరకు ఎలాంటి పదవుల మీద చేశాడు, ఎలాంటి పదవుల కోసం ప్రయత్నించాడు పోటీలు అంటే, దాదాపు పంచాయతీ ఎన్నికల నుంచి, అంటే గ్రామంలో జరిగే స్థానిక ఎన్నికల నుంచి దాదాపు లోక్సభ వరకు, ఎమ్మెల్యే, ఎంపీ వరకు కూడా అన్ని స్థానాల్లో పోటీ చేశాడు. చివరికి తను రాష్ట్రపతి పోటీ కూడా బరిలో నిలిచాడు, కానీ తనని తిరస్కరించారు. అయితే తన లక్ష్యం ఏంటంటే 100 సార్లు పోటీ చేయాలి. 100 సార్లు పోటీ చేసిన తర్వాతనే తను ఆపేస్తాను, తన ఎన్నికల్లో పోటీ చేయడం ఆపేస్తానని తెలియజేశాడు. అంటే తన ఉద్దేశం ఏంటంటే, ఫస్ట్ అయితే ఓడిపోతానని తెలిసినా కూడా ఇంకా పోటీ చేస్తున్నాడు. అట్లీస్ట్ ఒక్కరైనా ఇన్స్పైర్ అవుతారు, ఒకరిద్దరైనా సామాన్యులు, ప్రజలు నిజంగా తమకి పోటీ చేయాలన్న ఎవరికైతే ఉంటుందో వాళ్ళు పోటీ చేసే హక్కు ఉంది, ఇది సామాన్యుడి హక్కు అన్నట్టు తెలియజేస్తున్నాడు. అయితే మన అనుకున్నట్టయితే మన భారతదేశంలో ఉండదు కదా. ఒక ఎన్నికలు నిలబడంటే డబ్బు బలం, అంగబలం, అదేవిధంగా క్రిమినాలిటీ ఇవన్నీ తోడై ఉండాలి. కానీ పోరాడితే పోయేదేముంది, పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్పన్నట్టు తానైతే పోటీ చేస్తున్నాడు. అట్లీస్ట్ మనం పోటీ చేయకపోయినా తనైతే పోటీ చేస్తున్నాడు కాబట్టి తనని గెలిపించినా గెలిపించకపోయినా అట్లీస్ట్ తనను పొగిడితే సరిపోతుంది. మనం హేళన చేస్తాం, ఎందుకంటే ఒక వ్యక్తి ఓడిపోతే హేళన చేస్తాం, కానీ పొగిడితే సరిపోతుందని నా అభిప్రాయం. hansuram ambedkariకి కనీసం 100 సార్లు పోటీ చేయడం తన లక్ష్యాన్ని పూర్తి చేసుకోవాలని హర్షిద్దాం. Thank you.